ఈ వైరస్ మన శరీరానికి అవసరమైన
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీలేఖ. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక్కొక్కసారి గ్యాస్ స్టవ్ సరిగ్గా వెలగకుండా ఉంటుంది కదండి, చిన్న మంట వస్తూ ఉంటుంది. అది ఎలా సాల్వ్ చేసుకోవాలి ఇంట్లోనే అనేసి ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
అందరూ.
ఇదిగోనండి, నేను ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నా పెద్ద బర్ణాలు సరిగ్గా రావట్లేదన్నమాట మంట. ఇదిగోండి చూడండి, ఫస్ట్ మనకి ఎందుకు వెలగట్లేదు అనేది చెక్ చేసుకోవాలి. చూసారా, బర్ణాలు నీట్గా లేకపోతే ఒకవేళ అప్పుడు కూడా మంట అనేది సరిగ్గా లేకుండా ఉంటుంది. కానీ నాకు ఇక్కడ బర్ణాలు నీట్గానే ఉంది. ఇంకొకటి ఇక్కడ చూడండి, హోల్ ఉన్నది కదా, గ్యాస్ పైపు వచ్చే హోల్ ఉంది కదండి, అక్కడ కూడా ఏమైనా అంటే లాక్ పడిపోయినట్లుగా ఉందనుకోండి, పాలు పొంగు కానివ్వండి, లేదంటే అన్నం పొంగు, ఇంకా ఇట్లాంటివి ఏదైనా సరే, పప్పు పొంగినా కానీ ఏదైనా పొంగిపోయినప్పుడు దానిలోకి వెళ్ళిపోయి మాడిపోయినట్లుగా అయిపోయి అక్కడ ఆగిపోతుంది అనమాట. అది మనం చెక్ చేసుకోవాలి. చూడండి, రెండు చోట్ల కూడా నాకు ఎక్కడ కూడా అలాంటి ప్రాబ్లం లేదనమాట. అదే చూపిస్తున్నాను నేను నేను మీకు ఇక్కడ. ఇదిగోండి, ఫస్ట్ నేను చిన్న బర్ణాలది స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, స్టవ్ అయితే మంచిగా వెలుగుతుంది కదా, చిన్నది ఆఫ్ చేశాను. ఇప్పుడు పెద్ద బర్ణాల దగ్గర ఆన్ చేస్తున్నాను. ఇదిగోండి చూసారా, ఇది హైలో పెట్టినా కూడా ఎంత చిన్నగా ఉందో చూడండి. చిన్న బర్ణాలే ఇంకా బాగా ఎక్కువగా వస్తుంది మంట. చూడండి, చూసారు కదా, ఇంకా సిమ్లోకి మారిస్తే ఇంకా చిన్నగా వస్తుంది. దీనివల్ల వంట చేయడానికి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అర్లీ మార్నింగ్ మనం వంట చేసుకునేటప్పుడు కొంచెం లేట్ అయిపోతుంది, టిఫిన్ చేసుకోవాలి, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్ అవన్నీ కట్టి పెట్టాలి. కాబట్టి మనం కొంచెం ఫాస్ట్గా లేచినా కూడా, అర్లీగా లేచినా మనం ఎంత త్వరగా చేయాలన్నా అవ్వదనమాట వంట. కాబట్టి మనము ఇట్లా చెక్ చేసుకొని మనం అంతటా మనమే బాగు చేసుకోవచ్చు అనమాట. స్టవ్ మళ్ళీ బాగు చేయించడానికి వేరే చోటుకి ఎక్కడికి ఏం తీసుకెళ్ళక్కర్లేదు. కొంచెం కాలుతుంది కదా, అందుకని స్పూన్తో తీసాను. చూడండి, ఇక్కడ ఏమైనా ఉందా అనేసి నేను మళ్ళీ చెక్ చేసి చూపిస్తున్నాను నేను మీకు. అంటే ఏమీ లేదని స్పూన్ పెట్టేసి మరీ చూపించాను. ఇదిగోండి, ఇప్పుడు అనమాట మనము మెయిన్ ఇది క్లియర్గా చూడాలి మీరు. ఇదిగోండి, నేను స్పూన్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ హోల్ ఉంటుందన్నమాట. ఈ హోల్ మనము క్లీన్ చేసుకోవాలండి. ఈ హోల్ కూడా ఒక్కొక్కసారి మూసుకుపోతూ ఉంటుంది, అంటే ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేస్తూ ఉంటాము, ఆయిల్స్ పొంగడము లేదంటే అట్లాగా ఆయిల్ పడిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది. పాలు కానివ్వండి ఇక్కడికి వరకు వెళ్తాయి అన్నమాట. ఈ పైప్ ఏదైతే ఉంది పైప్ నుంచి అక్కడ వరకు వెళ్ళిపోతాయి. లేదంటే గ్యాస్ స్టవ్ కడిగినా కూడా అలా వెళ్ళిపోతాయండి. వాటర్ ఉండిపోయి కూడా అట్లాగా మనకి రాదు మంట, సరిగ్గా మంట రాక ఎన్ని రోజులు మనము ట్రై చేసినా అవ్వదనమాట. ఎంత నీట్గా చేస్తున్నా బర్ణాలన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటాము, కిందది మనం క్లీన్ చేయం కదా, తెలియదు కాబట్టి ఇంక అట్లానే చిన్న మంట వస్తూ ఉంటుంది. ఇదిగోండి నేను ఇక్కడ ఒక పినీస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ కొంచెం వంచుకోవాలండి. వంచుకొని ఇప్పుడు ఆ హోల్లో నుంచి మనం గట్టిగా లోపలికి పెట్టాలన్నమాట. ఇక్కడ క్లీన్ చేయాలి, దేంట్లో ఏమైనా డస్ట్ పట్టేసిందా ఏంటి అనేది మనం చూసుకోవాలి. వాటర్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, మడ్డిలాగా ఉంటుంది అనమాట. ఆయిల్ అంటే డైరెక్ట్గా ఆయిల్ ఏం వెళ్ళదు, మడ్డి అనేది పట్టేసినట్లుగా అవుతుంది. ఆయిల్ క్యాన్లకి మడ్డి పట్టినట్లు అవుతుంది కదా, అలాగా దీనికి కూడా అవుతుంది అనమాట. ఇదిగోండి నేను మీకు క్లియర్గా చూపిస్తాను, ఒకసారి బాగా చూడండి. నేను ఒకే చేత్తో పట్టుకున్నాను కదా, ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో ఇట్లా చేయడం వల్ల మీకు సరిగ్గా హోల్ అనేది కనిపించట్లేదు. ఇక్కడ ఉండే చిన్న హోల్లోకి మనము పినీస్ పెట్టి కానివ్వండి, పినీస్ అయితేనే బెటర్ అండి. ఏ చీపురు పుల్ల అలాంటివి పెట్టామంటే అందుట్లో ఇరుక్కుపోయాయి అనుకోండి, అప్పుడు మా ఇంకా కష్టం అయిపోతుంది. దీనికైతే చిన్నదానికి ఎలాంటి ప్రాబ్లం లేదు కాబట్టి నేను పెట్టట్లేదు. ఇదిగో నేను ఇప్పుడు మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను హోల్ కనిపించే విధంగా. ఇదిగోండి చూడండి ఒకసారి, ఈ విధంగా ఉండాలి. హోల్ కనబడింది కదా, ఈ హోల్లోకి పినిస్ అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. చూసారు కదా, ఎంత వీలైతే అంత లోపలికి పెట్టి మనం చుట్టూ తిప్పాలి. ఒక్కసారి పినీస్ను అటు ఇటు చుట్టూ తిప్పి కదపాలి. బాగా కదిపితే అక్కడ ఏమైనా మడ్డి లాంటిది పేరుకుని పోయి ఉందనుకోండి, అదంతా కూడా క్లియర్ అయిపోతుంది. చూడండి నేను ఇక్కడ ఎలా చేస్తున్నాను, నేను కెమెరా బాగా దగ్గరగా పెట్టి మరీ చూపిస్తున్నాను. చూసారు కదా, అంతా క్లియర్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనము బర్నర్స్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి ఒకసారి స్టవ్ ఎలా మండుతుంది అనేది మీకే అర్థమైపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి చూపిస్తాను చూడండి. పెద్ద బర్నర్లు అయితే స్టార్ట్ చేస్తున్నాను. బా సూపర్ సక్సెస్ అండి. మనం ఎంతవరకు కష్టపడి చేసినందుకు సక్సెస్ అయిందనమాట. మీరు కూడా సక్సెస్ అయిపోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే చూసుకోండి. ఈ మూడు పాయింట్లు ఫస్ట్ చూసుకోవాలి. ఒకటి ఈ బర్నాలు క్లీన్ చేసుకోవాలి. రెండోది గ్యాస్ పైప్ ఉన్నది కదా, ఇందాక చూపించాను కదా, కొంచెం లావుగా ఉన్నది లోపల వైపుకి, దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఇంకొకటి మూడోది చిన్న హోల్ అనమాట, అదే గ్యాస్ వచ్చేది. మెయిన్గా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మీరు ఈ వర్క్ అంతా చేసేటప్పుడు స్టార్టింగ్ అయితే కనుక గ్యాస్ ఆఫ్ చేసి చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేసేయండి.